చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
అభిమానము, ఆగ్రహము రెండు కలగలిసి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సోషల్ మీడియాని, మెయిన్ స్ట్రీమ్ మీడియాని హోరెత్తిస్తున్నాయి. allu arjun అరెస్టు సందర్భంగా ఈ ఇటీవల కాలంలో ఇంత పెద్ద ఈవెంట్ ఈవెంట్ అంటే నిజానికి దురదృష్టకరమైనటువంటి సంఘటన అయినప్పటికీ ఒక ఐకాన్ స్టార్ ఇన్వాల్వ్ అయి ఉండడము, పోలీసులు, అభిమానులు, పుష్ప హడావిడి, వీటన్నిటి నేపథ్యంలోని మెయిన్ స్ట్రీమ్ మీడియా దీన్ని లైవ్ కవరేజ్, గంటల కొద్దీ లైవ్ కవరేజ్ కొనసాగించింది. మరోవైపు పది పన్నెండు సంస్థలు సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, ఎస్ఎంఎస్ పోల్ అంటే ఈయన్ని allu arjun అరెస్ట్ చేయడము కరెక్టా కాదా, ప్రభుత్వం ఏమన్నా దుందుడుగ్గా వ్యవహరించిందా, అంతటి పెద్ద చర్యలు తీసుకోవచ్చా లేదా, ఎందుకు ఇమీడియట్గా ఈ చర్యలు తీసుకున్నారు అంటూ పోల్స్, ఎస్ఎంఎస్ పోల్స్ నిర్వహించడము అనేది జరిగింది. అయితే కొన్ని లక్షల ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి అల్లు అర్జున్కి భయంకరమైనటువంటి మద్దతు వస్తుంది, ఎనభై తొంభై శాతం మంది దీన్ని ఖండిస్తారు అని అనుకున్నారు. కానీ ఏదేమైనా దీంట్లో మాత్రం allu arjun పట్ల అభిమానం, ఫ్యాన్స్ అభిమానం అయితే ఎలాగైతే వ్యక్తమైందో వ్యతిరేకత కూడా వ్యక్తమైంది. అంటే అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడము సమంజసమా కాదా, సమర్థనీయమా కాదా అంటే చాలా వరకు ఇంచుమించు సమానమైనటువంటి స్థాయిలోనే allu arjun అరెస్ట్ చేయడం సమంజసమే అని ఎక్కువ మంది వ్యక్తం చేయడము, ఒకటి రెండు శాతం తక్కువలోనే సమంజసం కాదు, ఇది రాజకీయ కారణం అని చెప్పడము. ఇది ఓవరాల్గా చూస్తే కనుక అల్లు అర్జున్కి ఉండేటటువంటి ఫ్యాన్ బేస్ నుంచి ఎంత అభిమానం అయితే వ్యక్తమైందో, ఈ సంఘటన పట్ల మహిళ చనిపోవడము, తర్వాత గత నుంచి హీరోలు సృష్టించేటటువంటి హడావిడి, పుష్ప రేట్లు అత్యధికంగా అమ్మడము, వీటన్నిటి ప్రభావంతో పాటు అంతేకాకుండా గడిచినటువంటి పది రోజులుగా దీని మీద చర్చ నడవడము, మీడియాలో ప్రధానమైనటువంటి వార్తలతో పాటు ఇది కూడా చోటు చేసుకోవడం, ఈ ఓవరాల్ కన్ఫ్యూజన్లో తెలుగు రాష్ట్రాల్లోనే ముఖ్యంగా ఈ సమానమైనటువంటి స్థాయిలోనే వ్యతిరేకత, మద్దతు, అంటే సమాజం రెండుగా చీలిపోయి ఈ ఈ సంఘటన చూసిందనే చెప్పాలి. యాక్టివ్గా ఉండేటటువంటి సోషల్ మీడియాలో అయితే చాలా వైరల్గానే దీనిపైన ప్రచారం జరిగింది. అందులోని తెలుగుదేశం, కాంగ్రెస్ లాంటి ప్రభుత్వాలు దీని ఓన్ అంటే తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలు, అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ దీన్ని స్పందించడానికి ఇష్టపడలేదు. అంటే కొంత వైముఖ్యంగా దాని అంతటి దాన్ని వెళ్ళనివ్వండి అన్నట్టుగానే వదిలేశారు. మెగా ఫ్యామిలీ కూడా కొంత పుష్ప అల్లు అర్జున్కి సంబంధించి కొంత అభిమానులు, అంటే కుటుంబ పరంగా చిరంజీవి, నాగబాబు మద్దతు ప్రకటించి ఉండొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ కూడా ఫోన్ చేసి మాట్లాడారని చెప్తున్నారు. అయితే కుటుంబ పరంగా ఎలా ఉన్నప్పటికీ ఫ్యాన్స్లో మాత్రం allu arjun పట్ల మెగా ఫ్యామిలీలో కొంత వ్యతిరేకత ఉంది ఫ్యాన్స్లో. ఎందుకంటే allu arjun స్వతంత్రంగా, అంటే తాను చిరంజీవి మీద కానీ లేదంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధం లేకుండానే తనంతట తాను ఫ్యాన్ బేస్ని సృష్టించుకున్నాను, తానంతట తాను తన నటనతోటే ఒక క్రేజ్ తెచ్చుకున్నాను అనే స్థాయిలో ఇటీవలి కాలంలో, ఇటీవల అంటే నాలుగైదు ఏళ్ల నుంచి ఆయన ప్రవర్తన తీరులో కొంత విరుద్ధమైనటువంటి ధోరణి కనిపించడం, మెగా ఫ్యామిలీని డిజోన్ చేసుకుంటూ తన తనంతట తాను నిలబడాలనేటటువంటి ప్రయత్నం చేయడం, దీంతో ఆ ఫ్యాన్స్లో కూడా కొంత వ్యతిరేకత ఉండడం. ఓవరాల్గా దీని ఫలితమే ఎస్ఎంఎస్ పోల్లో కనిపించిందని చెప్పాల్సి ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి మేధావులకు నిర్వహించినటువంటి ఒక రకంగా ఆయన ఇండిపెండెంట్ వ్యూతో, చాలా వరకు ఇండిపెండెంట్ వ్యూతో ఉండేటటువంటి ప్రొఫెసర్ విశ్లేషకుడిగా చెప్తూ ఉంటారు. కొంత కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంతమేరకు, అంటే సాధ్యమైనంత మేరకు ఇండిపెండెంట్ వ్యూతో ఆయన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ కొంతమేరకు వైసీపీకి అనుకూలమైనటువంటి వాదనలు చేస్తారనేటటువంటి ప్రొఫెసర్ నాగేశ్వర్ నిర్వహించినటువంటి ఎస్ఎంఎస్ పోల్లో కూడా, అంటే మిగిలిన మీడియాలో పోల్స్ గురించి మనం ఎందుకు ప్రస్తావించట్లేదంటే ప్రత్యేకంగా ఓవరాల్ వ్యూనే తప్ప, ఇది అయితే ప్రొఫెసర్ నాగేశ్వర్కి సంబంధించి కొంచెం ఇంటలెక్చువల్ మిడిల్ క్లాసు ఇన్వాల్వ్ అవుతూ దీంట్లో పాల్గొంటూ ఉంటారు కనుక ఆయన నిర్వహించినటువంటి పోల్లో కూడా నలభై తొమ్మిది శాతం మంది allu arjun అరెస్ట్ని సమర్థిస్తే నలభై రెండు శాతం మంది మాత్రమే వ్యతిరేకంగా, అంటే ఈ అరెస్ట్ చేయకూడదని చెప్పారు. మిగిలిన వాళ్ళు ఎటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయకుండా తటస్థంగా ఉన్నారు. అంటే ఓవరాల్గా చూస్తే కనుక allu arjun arrest పట్ల తెలుగు రాష్ట్రాల్లోనే భిన్నమైనటువంటి వాదనలు వినిపించాయి. ఏకపక్షంగా allu arjunకి మద్దతు కనిపించలేదు. తర్వాత హీరోయిజం వేరు, సినిమాల్లో హీరోయిజం వేరు, అదే సందర్భంలో సమాజంలో హీరోయిజం వేరు అనేటటువంటి ధోరణి వ్యక్తమైంది. తర్వాత చట్టపరంగా ఈ చర్యలు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో హీరోలకి కూడా ఒక చెక్ చెప్పినట్లుగా ప్రభుత్వాలు అవసరమైతే కనుక కఠినంగా, నిజానికి సినిమా పరిశ్రమ కానీ సెలబ్రిటీల విషయంలో కానీ ప్రభుత్వాలు కొంత సంయమనం పాటిస్తూ ఉంటాయి, వాళ్ళకి చాలా వెసులుబాట్లు కూడా కల్పిస్తూ ఉంటాయి. మనం గతంలోనే చూసాము, బాలకృష్ణ సంబంధించి కాల్పులు జరిగినప్పుడు అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నిజానికి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేక ప్రభుత్వం అయినప్పటికీ బాలకృష్ణ కాల్పులు, ఇంట్లోనే కాల్పులు జరిపి ఒకళ్ళు తీవ్రమైనటువంటి గాయాల పాలైన సంయమనం పాటించడము, అరెస్టుల విషయంలో దూకుడు కనపరచకపోవడము ఇవన్నీ జరిగాయి. కానీ ఇక్కడ అనుకోని సంఘటన ద్వారా ఈ సంఘటన చోటు చేసుకుంది. అయినప్పటికీ ప్రభుత్వం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించేటటువంటి స్థాయికి వెళ్ళింది. అయినా ముఖ్యంగా ఈ సెలబ్రిటీసు, హీరోలు సినిమాల్లో కనిపించేటటువంటి హీరోయిజాన్ని సమాజం మీద రుద్దడం వల్ల కొంత అవాంఛనీయమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటే వాళ్లే బాధ్యులు అవుతారు. అందువల్ల ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలంటే అరెస్ట్ చేసి కఠిన చర్యల దిశలో ఉంటామని ప్రభుత్వాలు హెచ్చరిక పంపాల్సిన అవసరం ఉంది అనే కోణంలోనే ప్రజల్లో కూడా చర్చలు చోటు చేసుకున్నాయి. అందువల్లనే allu arjunకి ఎస్ఎంఎస్ పోల్స్లో, మెజారిటీ పోల్స్లో మద్దతు లభించలేదు. ఎంతమంది అయితే వ్యతిరేకించారో అంతమంది ఆ అరెస్ట్ని సమర్థించడం, ఇంకొంచెం ఎక్కువ మంది ఒకటి రెండు శాతము ఎక్కువ మంది అరెస్టు చేయాలి, అరెస్ట్ చేసి గట్టి హెచ్చరికలు పంపాలనే ధోరణిలో అభిప్రాయం వ్యక్తం చేయడం అనేది ఇప్పుడు సినీ పరిశ్రమ కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తోంది. ముఖ్యంగా హీరోలు ఈవెంట్లు నిర్వహించేటప్పుడు లేదంటే తమ ఫ్యాన్ బేస్ని చాటి చెప్పుకునేందుకు ఆ క్రౌడ్ని చూపించుకోవడం ద్వారా తమకి ప్రజల్లో ఉండేటటువంటి ఆదరణ ఎంత ఎక్కువగా ఉంది అంటూ ఆ కరిష్మా పెంచుకునేందుకు చేసే ప్రయత్నాలు వికటించే ప్రమాదం ఉంది. అందువల్ల ఇక ముందు పడాలి అనే హెచ్చరికని ఈ అరెస్ట్ కావచ్చు, లేదంటే దానిపైన ప్రజల్లో వెల్లువెత్తినటువంటి అభిప్రాయం కావచ్చు నిదర్శనగా కనిపిస్తోంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.